హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డుపై గుడ్ న్యూస్ చెప్పిన ముఖ్యమంత్రి, ఇకపై ఆ తొమ్మిది సరుకులు ఉచితంగా. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రస్తుతం రేషన్ కార్డు ఉన్న వారందరూ అర్హులు కాదనే విషయం ప్రభుత్వానికి తెలియంది కాదు. చాలా మంది రేషన్ కార్డు వల్ల ప్రభుత్వ ఫీజు రియంబర్స్మెంట్తో పాటు ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ వంటి పథకాల కోసమే ప్రజలు రేషన్ కార్డు వదులుకోవడం లేదు. ప్రభుత్వాలు కూడా ఈ బోగస్ రేషన్ కార్డులను ఏరవేస్తుంది. గతంలో తెల్ల రేషన్ కార్డుతో పాటు పింక్ రేషన్ కార్డు కూడా ఉండేది. ఇప్పుడు అదే తరహాలో ఎగువ మధ్య తరగతి వాళ్ళ కోసం కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతున్నారు. ఇక గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డులను ఇష్యూ చేయనే లేదు. ఈ సంగతి పక్కన పెడితే తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు గుడ్ న్యూస్ చెప్తుంది. ఇప్పటికే రేషన్ కార్డుపై కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఉచిత బియ్యంతో పాటు పలు వస్తువులను అమ్ముతున్నారు. తాజాగా ఇప్పుడు రేషన్ కార్డు హోల్డర్స్కు ఒక్కో కిట్లో తొమ్మిది నిత్యావసర సరుకులు ఇచ్చేందుకు రెడీ అయ్యింది. ఇప్పటికే రేషన్లోని సన్నబియ్యం ఇస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం నిత్యావసర సరుకుల కిట్టు కూడా ఇచ్చేందుకు సిద్ధమైంది. అయితే ఈ కిట్లో తమకు ఏమేం కావాలో అవి మాత్రమే తీసుకోవచ్చు, లేదా అన్నీ తీసుకోవచ్చు. ఉదాహరణకు ఉప్పు అక్కర్లేదనుకునేవారు ఉప్పు కాకుండా మిగతావి తీసుకోవచ్చు. అలాంటి వెసులుబాటు ఉంటుందని తెలిపింది. వీటిని ప్రతీ నెల ఇచ్చేలా ప్లాన్ చేస్తుంది సర్కార్. Thank you for watching this video.